సమాజంలో ఉన్నతమైన సేవా దృక్పథాన్ని కలిగి అందరికీ సేవను అందించాలని సంకల్పంతో శివసాయిధామం సేవా సమితి ముందుకు సాగుతుందని సమితి సభ్యులు నగలపాటి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఆదివారం కొవ్వూరు పట్టణంలోని శ్రీ వాత్సల్య వృద్ధాశ్రమం నందు వృద్ధులకు మరియు దొమ్మెరు ఆదరణ అంధులాశ్రమం నందు అంధులకు సుమారు డెబ్బై వేల రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులను అందించారు. ఈ సందర్భంగా శ్రీ శివసాయిధామం సేవా సమితి సభ్యులు నగలపాటి శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రజలకు సేవలు అందించడంలో స్వచ్ఛంద సేవలు ఎన్ని ఉన్నప్పటికీ హిందూ ధార్మికతను కాపాడుతూ అందరికీ సహాయాన్ని అందించాలనే సంకల్పంతో పనిచేస్తున్న శివసాయి ధామం సేవా సమితి సభ్యులు అభినందనీయులని అన్నారు. శివసాయి ధామం సేవా సమితి ద్వారా ప్రతి సంవత్సరం వాత్సల్య వృద్ధాశ్రమకు, అంధుల ఆశ్రమంకు నిత్యావసర వస్తువులను అందించడంతో పాటు వివిధ అవసరాలను గుర్తించి తగిన సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కసిరెడ్డి సీతారాం, సెక్రటరీ రెడ్డి తాతయ్య బాబు, ట్రెజరర్ నగల్లపాటి శ్రీనివాస్, సభ్యులు కోట్ల సత్యపండు, సిహెచ్ గణేష్, వాలంటీర్స్ నారా సుబ్రహ్మణ్యేశ్వరరావు, ర్యాలీ శివ బ్రహ్మానందం, గాది రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాత్సల్య వృద్ధాశ్రమం నందు నిర్వహిస్తున్న మేము వితరణ కార్యక్రమం ముప్పై ఐదు వేల రూపాయలు సుమారు నిత్యావసర వస్తువులతోటి శ్రీ శివసాయి ధామ సేవా సమితి తరఫున మా సీతారామయ్య గారి ఆధ్వర్యంలో రెడ్డి తాతబాబు గారి సారథ్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ఇదే కాకుండా దొమ్మేరు అందులో ఆశ్రమంలో కూడా ముప్పై ఐదు వేల రూపాయలు ఖరీదు చేసే ఈ నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ సంస్థ శివసాయిధామ అనే సంస్థలో సుమారు ఎనభై సంవత్సరాలు దగ్గర పడుతున్నా సరే మా సీతారామయ్య గారే మాకు అందరికి స్ఫూర్తి. ఆయన కుర్రోళ్ళలాగా ఆ సర్వీసు ఈ శ్మశాన వాటికి సంబంధించి శుభ్రత, పరిశుభ్రత, దాని డెవలప్మెంట్ గురించి అనునిత్యం ఆయన పడే శ్రమ, తపన నిజంగా చాలా అభినందనీయం. అలాగే ఆయనతో పాటుగా ఎంతో ఉన్నత ఉద్యోగం నిర్వహించి ఇస్రో సైంటిస్ట్గా పనిచేసి మా రెడ్డి తాతయ్య బాబు గారు సేవ స్వచ్ఛంద సేవా సంస్థలు చాలా ఉన్నప్పటికీ సర్వీస్ చేయడానికి, ప్రజలు సేవ చేయడానికి చాలా సంస్థలు ఉన్నప్పటికీ కూడా ఒక హిందూ శ్మశాన వాటికిలో మనం కూడా భాగస్వాములుగా సర్వీస్ చేయాలని చెప్పేసి ఒక ఉన్నతమైన ఆలోచనలతోటి ఆయన ఈ సర్వీస్లో ఎంచుకొని మందులో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి, మీరు కూడా ఇందులో ఇందులో మనకు ఊరికి సంబంధించిన ఒక ఇది ఒక సంస్థ కాబట్టి, ప్రజలకు సంబంధించిన సంస్థ కాబట్టి ఇందులో మనం భాగస్వామ్యం మన సొంత సమయం కేటాయించి దీంతో పాటుగా సేవా సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొ పాల్గొనాలని చెప్పేసి ఆయన స్ఫూర్తితోటి మేము మేము ముందుకు నడుస్తున్నాం. ఇక ముందు కూడా ఈ సంస్థలో డెవలప్మెంట్ కోసం కానీ ఈ సర్వీసులో కానీ మా మా శక్తి మేరకు, ఈ సంస్థ శక్తి శక్తి మేరకు కూడా ఈ సేవా కార్యక్రమాలతో పాటు మేము కూడా సమయం కేటాయిస్తామని, భాగస్వామి పాల్గొంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. శ్రీ శివసాయి ధామం సేవా సమితి వారికి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా అధ్యక్షులు సీతారామయ్య గారికి, తాతయ్య బాబు గారికి, మిగిలిన సభ్యులందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే వీరు చేసే సేవ ఎనలేనిదండి. ఎంతో మంది అనాథ బాడీలను తీసుకెళ్లి వాళ్ళకి మర్యాదగా దహన సంస్కారం చేయడం అనేది మాటలు కాదండి, చాలా కష్టతరమైన పని. అలాంటి కష్టతరమైన పనిని ఇష్టంగా చేస్తూ మనందరినీ ఉత్తేజపరుస్తూ పరుస్తున్నందుకు మాకు ఎంతగానో ప్రతి సంవత్సరం కూడా మాకు కిరాణా సరుకులు ముప్పై ముప్పై ఐదు వేలకి సరిపడా సామాన్లు ఇచ్చి మా వృద్ధాశ్రమానికి కూడా ఆదుకుంటున్నారు. ఎంతో మంది పేదవారిని ఆదుకున్నందుకు వారికి నా పాదాభివందనాలు చేస్తున్నాను. ఇంకా ఈ సంస్థ దినదినాభివృద్ధి పొంది చాలా మందికి సహాయం చేయాలని నేను ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మా అందరి తరపున ఆయా కమిటీలో వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా చాలా ధన్యవాదాలండి. Thank you so much.